ఆనందపురం మండలం షోన్గ్యాం వద్ద గల శ్రీ బిత్రా ఏజెన్సీస్ గోడౌన్లో గోవులను వధిస్తూ మాంసం ఎగుమతులు చేస్తున్నారనే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో గోడాన్స్ ను ఈ రోజు గంటా శ్రీనివాసరావు సందర్శించారు తో సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ గోమాంసం నెల్లోకి సంబంధించిన ఏదైతే ఆనందపురం మండలంలో ఉందో ఈ మిత్రా మెరైన్ కోల్డ్ స్టోరేజ్ చూడటం జరిగింది ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ చేయటంతో పాటు అధికారులు ప్రత్యేకించి ఏసీపీ ఇతర అధికారులతో కూడా మాట్లాడి మొత్తం ఏం జరిగింది ఏంటి దాని వివరాలన్నీ తెలుసుకోవడం జరిగింది ఏదైతే ఈ గోమాసం నిల్వ ఉంచారు అనే దానికి సంబంధించి చూస్తే ఈ మిష్ ఓవర్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఎండి ఫరీన్ అలాగే ఉమర్ వీళ్ళు దీనికి ఉన్నారు వాళ్ళు ట్రెడిషనల్గా ఎన్ని ఇప్పుడు ఈ ఎక్స్పోర్ట్ చేసే బిజినెస్లో ఉన్నారు ఈ ఏదైతే ఈ మిత్ర మెరైన్కి సంబంధించిన ఈ వేర్ హౌస్ ఉందో దీంట్లో కొంత పార్ట్ వాళ్ళు స్టోరేజ్ చేసుకోవడం కోసం దీన్ని విలుగు తీసుకున్న దేశవ్యాప్తంగా కూడా ఏదైతే డైరెక్టర్ రెవెన్యూ ఆఫ్ ఇంటెలిజెన్స్ వాళ్ళు చేసిన తనిఖీల్లో భాగంగా విశాఖపట్నంలో నుంచి ఒక కంటైనర్ ఏదైతే ఈ మీట్ ఎక్స్పోర్ట్ అవుతూ ఉందో దాన్ని చెక్ చేసినప్పుడు ఆ కంటైనర్లో ఇతర తో పాటు ఈ ఆవు మాంసం కూడా ఉన్నట్టు తెలియటం ఆ కేసులో ఆ మిషో అవర్సీసు సంబంధించిన ఆ ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్ట్ చేసి మన టెల్ చేయడం కూడా పంపించడం జరిగింది అయితే దాంట్లో ఫర్దర్ ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళు ఈ హౌస్ ఏదైతే ఇప్పుడు మనం ఉన్న లో ఉందో ఈ లో కూడా ఒక నూట ఎనభై తొమ్మిది మాంసం ఇక్కడ స్టోర్ చేసినట్టుగా దాన్ని శాంపిల్స్ తీసుకొని మొత్తం ల్యాబ్లో టెస్ట్ చేసిన తర్వాత దాంట్లో బకిలో మీటు అలాగే మిగతా వాటితో పాటు ఒక కొంత క్వాంటిటీ దాదాపు ఎనభై ఎనభై ఐదు టన్నులు ఆవు మాంసం కూడా ఉన్నట్టు ఆ రిపోర్ట్లో అన్నింటిలో కూడా రావటం జరిగింది మనకి భారతదేశంలో ఈ గో మాంసం అనేది గోబీట్ ఎక్కడా కూడా దాన్ని మనం ఇచ్చేయడానికి వెళ్ళేది మనం హిందూ సాంప్రదాయం ప్రకారం మన ఆచారాల వ్యవహారాల ప్రకారం గోవు అనే దాన్ని చాలా పవిత్రంగా చూసుకుంటాం మరి అటువంటి గోవుని మాంసానికి వినియోగించడం తీవ్రమైన నేరం తప్పు కింద అందరం కూడా మనం భావిస్తూ ఉంటాం మరి ఎలా జరిగింది ఏంటనేది ఫర్దర్ ఎంక్వైరీ కూడా ఇంకా దీంట్లో ఆల్రెడీ పోలీసు తర్వాత విజిలెన్స్ సిఐటి మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు కూడా జాయింట్ యాక్షన్ కమిటీగా ఫామ్ అయ్యి దీంట్లో అన్నీ కూడా వెరిఫై చేస్తూ ఉన్నారు అది ఎప్పుడైతే ఇందులో కొంత గోవు మాంసం తెలిసిన వెంటనే దాన్ని సీజ్ చేసి పోలీసులు వాళ్ళ అధీనంలో ఉంచుకోవడం జరిగింది మరి దీని మీద ఫర్దర్ ఇప్పుడు ఎవరైతే దీన్ని మిష ఎంటర్ప్రై చేస్తున్నారో ఓవర్సీస్ వాళ్ళు వాళ్ళని ఇంకా ఫర్దర్ ఎంక్వైరీ చేయడం కోసం దానికి పీటీ వారెంట్ వేసి వాళ్ళని కూడా మళ్ళీ ఫర్దర్ ఎంక్వైరీ చేసేస్తుంది దీనికి ఎక్కడి నుంచి వస్తుంది సోర్స్ ఎక్కడ జరుగుతూ ఉంది ఇది మొత్తం దేశవ్యాప్తంగా కూడా గో మౌస నిషేధం ఉన్నప్పుడు ఎక్కడ జరుగుతూ ఉంది దీనికి ఎవరు సోర్స్ ఇంకా ఎవరు వెనకాల ఉన్నారో మొత్తం కూడా డీటెయిల్గా ఎంక్వైరీ చేయాలని తోటి అధికారులు దానికి సంబంధించిన అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు బట్ ఒకటి మాత్రం గ్యారెంటీ దీంట్లో ఏ స్థాయి వ్యక్తులున్నా వాళ్ళు ఏ పార్టీ వ్యక్తులున్నా ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నా సరే దీన్ని అంశాన్ని ప్రభుత్వం చాలా చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ప్రత్యేకించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టారు మా అందరూ కూడా చెప్పడం జరిగింది అలాగే జిల్లా యంత్రాంగాన్ని కూడా ప్రత్యేకంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది దీన్ని పూర్తిగా ఎంక్వైరీ చేసి దీనికి ఎవరు బాధ్యులు వాళ్ళ మీద ఒక కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది నేను ఇప్పుడే ఏసీపీ అపలాద్ గారికి అలాగే ఇతర అధికారులు కూడా చెప్పడం జరిగింది ఇక్కడ నుంచి మళ్ళీ ఏమాత్రం కూడా మానిప్యులేషన్స్ అయితే జరగకుండా దీన్ని పూర్తి విజిలెన్స్లో ఉండి మొత్తం సర్వలెన్స్ పెట్టి దీన్ని మొత్తం కూడా మానిటర్ చేయాలని చెప్తాం దీని మీద కోర్టు కూడా మన అప్రోచ్ అవుతా ఉన్నారు కోర్టు పరిమితం తీసుకొని ఏదైతే ఈ గోవు ఉందో అదంతా కూడా డిస్పోజ్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది ఏదేమైనా ఈ ఇన్సిడెంట్ జరగటం చాలా బాధాకరం ముఖ్యంగా మన హిందువుల మనోభిప్రాయాలు వాళ్ళ మనోభావాలు దెబ్బతి విధంగా ఈ చర్య ఉంది దీనికి బాధ్యులైన వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి ఇక్కడ గోడౌన్ యాజమాన్యం కూడా కొంత చిన్న నిర్లక్ష్యంగా ఉంది ఎందుకంటే వాళ్ళు ఒక గుడ్ బిలీఫ్ తోటి వాళ్ళు మనం వాళ్ళకి లీజ్కి ఇచ్చాం కదా వాళ్ళు ఏ విధంగా డిక్లేర్ చేశారు ఇది మా మామూలు కఫిలో కిలోమీటర్ అని చెప్పి డిక్లేర్ చేశారు వేబిల్ ఇచ్చారు ఎవరో ఏళ్ళగా జరుగుతున్నాయి కాబట్టి ఒక గుడ్ బిలీఫ్తో వాళ్ళు చూసుకున్నామని చెప్పి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది ఎవరైనా ఇటువంటివి పెట్టేటప్పుడు వాళ్ళు కూడా కొంత కాషస్గా ఉండి వెరిఫై చేసుకొని ఆ తర్వాతనే వాటి అలో అలౌ చేయాలి ఎందుకంటే ఇది మాంసం మాంసం ఖచ్చితంగా అందరం అధ్యక్షులు అవుతుంది అలా కాకుండా ఇంకేదైనా ఎక్స్ప్లోజివ్స్ లాంటివి ఇంకోటి లాంటివి కూడా తెచ్చిపెట్టి ఇక్కడ ఏదైనా టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కూడా చేసినా కూడా దాన్ని చెక్ చేసుకోకుండా మేము వాళ్ళకి లీనిక్ ఇచ్చాం కాబట్టి వాళ్ళు పెట్టుకుంటున్నారని చెప్పి అనుకుంటే అది కూడా ఇబ్బంది అవుతుంది అందుకే వాళ్ళని కూడా హెచ్చరించి ఇటువంటి ఉన్నప్పుడు వాళ్ళు కూడా దాన్ని రెస్పాన్సిబుల్ తీసుకొని చెక్ చేసుకొని ఆ తర్వాతనే దాన్ని